Tirupati Venkateswara Swamy దర్శనమంటే భక్తులకు మధురానుభూతి. శ్రీవారి ప్రసాదాన్ని భక్తులు అపురూపంగా భావిస్తారు. నెల రోజులైనా లడ్డూ రుచి వాసన తగ్గదు. తిరుమల నుంచి ఇంటికొచ్చేదాకా లడ్డూల కవర్లు నేలను తాకనివ్వకుండా జాగ్రత్త పడతారు. అనంతరం బంధుమిత్రులకు పంపిణీ చేస్తారు. తిరుమల వెళ్ళొచ్చాక ఎవరిని కలిసినా లడ్డూ ప్రసాదం ఏది అనే ప్రశ్నే వస్తుంది. అసలు ఈ లడ్డూ నైన్టీన్ ఫార్టీస్ల కాలం నుంచే మొదలైంది. అంతకుముందు అంటే పదిహేనవ శతాబ్దం నుంచి శ్రీవారి ప్రసాదం అంటే వడ. అప్పట్లో స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు వసతి, భోజన సౌకర్యాలు లేవు. వడ ప్రసాదంతో ఆకలి తీర్చుకునేవారు భక్తులు. కాలక్రమంలో పంతొమ్మిదవ శతాబ్దంలో తీపి బూందీ ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల నలభై నాటికి బూందీని లడ్డూగా చేసివ్వడం ప్రారంభమైంది. ఇక ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీనివాసునికి యాభై రకాల ప్రసాదాలను నివేదిస్తున్నారు. స్వామికి నివేదించే ప్రసాదాల్లో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. సుప్రభాత సమయంలో నవనీతం, గోక్షీరంతో తయారు చేసిన పదార్థాలను నివేదిస్తారు. తోమాల పూర్తయిన తర్వాత కొలువు సమయంలో నల్ల నువ్వులు, బెల్లము, సొంఠి నైవేద్యంగా సమర్పిస్తారు. సహస్రనామార్చన తర్వాత జరిగే మొదటి గంటలో మీగడ, వెన్న, పెరుగుతో తయారు చేసిన అన్నాన్ని స్వామివారికి నివేదిస్తారు. రోజువారీ చిత్రాన్నం, దద్దోజనం, క్షీరాన్నం, కదంబం, పాయసాన్నం స్వామివారికి సమర్పిస్తారు. మధ్యాహ్నం ఆరాధనలో నాదుకం, లడ్డు, దోశ, వడ, అప్పం నైవేద్యంగా పెడతారు. సాయంకాలం అష్టోత్తర శతనామార్చన తర్వాత శుద్ధన్నం, సీరా నివేదన జరుగుతుంది. రాత్రి నైవేద్య సమయంలో తోమాల తర్వాత మిరియాలతో తయారు చేసిన మరీచాన్నం, ఉడాన్నం నివేదిస్తారు. రాత్రి ఆరాధన తర్వాత ఏకాంత సేవలో పాయాసం నైవేద్యంగా పెడుతున్నారు. ఇవి కాక పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర, కేసరిబాత్, మిరియాలన్నం, కదంబం, కేసరి, జిలేబీ, పోలి, బెల్లపు దోశ, అమృత కలశం, నెయ్యి దోశ, దోశ, పానకం, వడపప్పు కాక ధనుర్మాసంలో ప్రత్యేక ప్రసాదాలను స్వామివారికి నివేదిస్తారు.